దేవాదాయ శాఖ మంత్రిగా వ్యవహరించిన వెల్లంపల్లి శ్రీనివాస్ అవినీతిపై సిట్ విచారణ చేయాలని జనసేన నేత బాడిత శంకర్ కోరారు. భవానీపురంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ నేత బాడిత శంకర్ మాట్లాడుతూ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ వంద రోజుల పాలనపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు. వరదల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చూపిన చొరవ ఎవరూ చూపలేదన్నారు. ఒక్క రూపాయి కూడా సాయం చేయని మీకు తమ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదన్నారు. మంత్రిగా ఉన్నప్పుడు దుర్గగుడిలో ఎంత అవినీతికి పాల్పడ్డారో తమ దగ్గర ఆధారాలు ఉన్నాయని అన్నారు. లడ్డూకు కల్తీ జరగలేదని వెల్లంపల్లి చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మంత్రిగా ఉన్నప్పుడు టీటీడీ టికెట్లు అమ్ముకున్నారని అన్నారు. అర్హత లేని వారిని దుర్గగుడి ఈవో చేసి అడ్డగోలుగా దోపిడీ చేశారన్నారు. పల్లిని దొంగ అని గతంలో పోతిన మహేష్ విమర్శించిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. హిందూ ధర్మానికి వెల్లంపల్లి శ్రీనివాస్ అపచారం చేశారని వ్యాఖ్యానించారు. పోతిన మహేష్కు మతి భ్రమించిందని అన్నారు. ఈ సమావేశంలో కొప్పిరెడ్డి ఎస్ఎన్ మూర్తి, లింగం ప్రసాద్, సమ్మిటి రాజా, ఎం రాజేష్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్నటి నుంచి మన మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఎక్కడికి పారిపోయాడో మరి వంద రోజులు తెలియదు, కానీ వంద రోజుల పరిపాలన గురించి మట్టుకి అసలు ఈ వంద రోజుల పరిపాలన ఉందా అనే విధంగా ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఇంకో వ్యక్తి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు అందరూ కూడా ఈ వంద రోజుల పరిపాలన గురించి, ఈ వంద రోజులు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు మాజీ మంత్రి, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు అందరూ కూడా మేము ఏం చేశామో ప్రజలందరికీ తెలుసు మీ ద్వారా. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా నిద్రాహారం లేకుండా ముఖ్యమంత్రి గారు ఆ వయసులో కూడా వారు చూపిన చొరవ ప్రతి కుటుంబాన్ని గుండు తరిగిపోయేలాగా ముఖ్యమంత్రి గారు మా దగ్గరికి వచ్చారని. మరి మీరు మీ ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు కనీసం బూట్లు తడవని నీళ్ళలోకి వెళ్ళి ఇదేం పరిపాలన, మీరు ముందు బాగుంటే ఈ వరద వచ్చేది కాదా అంటారు. మీరు ఒక రూపాయి సాయం చేయకుండా పేద ప్రజలకు ఎవరికి కూడా మీరు విమర్శన అస్త్రాలు చేస్తున్నారు తప్పితే, మీరు ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో పోటీకి రండి, కానీ ఇలాగా పనికి మాలిన మాటల మట్టికి మాట్లాడబాకని వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి హెచ్చరిస్తున్నా. మరి నువ్వు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఈ దుర్గగుడిలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ నువ్వు ఎంత అవినీతికి పాల్పడ్డావో, ఏ అవినీతికి పాల్పడ్ పాల్పడ్డావో మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. నువ్వేమేమి తప్పులు చేసావో, నువ్వు నెయ్యి గురించి నిన్న లడ్డూలో నెయ్యి గురించి కల్తీ కలవలేదనే మాట నీ నోట మేము విన్నే ఆశ్చర్యం వేసింది. ఈవో గారు ఎలా చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఎలా చెప్పారు అంటున్నావు. మీ దగ్గర అధికారం ఉంది కదా, మీరే విచారించవచ్చు కదా. విచారిస్తాం. దేవాదాయ అప్పటి దేవాదాయ మంత్రి వెల్లంపల్లి శ్రీను గారు తిరుమల తిరుపతి దేవస్థానంకి ఈయన లెటర్ల మీద సేవ టికెట్లు కానీ, అభిషేకం టికెట్లు కానీ, వస్త్రం టికెట్లు కానీ ఇలాగ ఆయనకు వచ్చే కోట నువ్వు అమ్ముకున్నావా లేదా, నువ్వు ఎవరెవరికి అమ్మేవా కూడా, ఏ వారం ఎవరికెవరికి ఇచ్చావో చెప్తా ఉంది, నువ్వేమేం చేసావు కూడా. మంత్రిగా ఎన్ని అపచారాలు చేసావంటే అన్ని అపచారాలు చేసావు. రాష్ట్రంలో తన బంధువులైన సురేష్ గారిని తీసుకొచ్చి అమ్మవారి గొడ్డు మీద ఈవోగా పెట్టావు. అర్హత లేని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈవోగా చేసి అడ్డగోలు దోపిడీ చేసావు అమ్మవారి గుడిని. అప్పుడే పోతిన మహేష్ మాట్లాడాడు. ప్రతి ఈ ఐదు సంవత్సరాలు కూడా పోతిన మహేష్ మాట్లాడితే ఉన్నాడు, అవినీతి పరుడు వెల్లంపల్లి శ్రీనివాస్, సింహాల దొంగ వెల్లంపల్లి శ్రీనివాస్, కాంట్రాక్టర్ దొంగ వెల్లంపల్లి శ్రీనివాస్, అన్ని మాటలు మాట్లాడింది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న మీ అనుచరుడో లేకపోతే మీ నాయకుడో పోతిన మహేష్ ఎంత అవినీతి చేశావని ఆ నోటితోనే చెప్పాడు. మరి నీ నిన్న కాక మొన్న ఏ ఈఓ ఏఈఓ రమేష్, ఏఈఓ రమేష్ ఎంత దోపిడీ చేశాడో నీ ద్వారానే, ఆ దోపిడీ కూడా మీ ద్వారా. ఈ రమేష్ కూడా అండదండలు నువ్వే. ఏ దేవస్థానంలో ఏసీబీ తనిఖీలు అయితే ఎక్కడా జరగల. విజయవాడ అమ్మవారి గుళ్ళో ఏసీబీ సోదాలు జరిగితే నువ్వు మంత్రిగా, మాజీ మంత్రిగా ఉండి తప్పుకున్నావు, అధికారం నీ దగ్గర ఉంది కాబట్టి. ఇది నిజం కాదా? తప్పులన్నీ నీ దగ్గర పెట్టుకొని అడ్డగోలుగా దోచేసి లడ్డూలో కల్తీ కలవలేదు, ముఖ్యమంత్రి గారు అబద్ధం చెప్తున్నారు, వెన్నుపోటుదారుడు అని నీ ఇష్టం వచ్చినట్టుగా. మీ వెన్నుపోటుదారుడు ఎవరు? నీ ఆస్తి కోసం నీ తండ్రి మీద నువ్వు దాడి చేయలేదా వెల్లంపల్లి శ్రీనివాస్? మీ ఆస్తి పంపకాల కోసం నీ తండ్రి మీద నువ్వు దాడి చేయలేదా? మీ బ్రదర్సే దానికి సాక్ష్యం. నువ్వు రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు నీకు ఆస్తి ఎంత, ఇప్పుడు ప్రజెంట్ నీ ఆస్తి ఎంత? దీని మీద నువ్వేమైనా బహిరంగ చర్చకు వస్తావా? తన సొంత కుటుంబ సభ్యులు చనిపోతే హిందూ సాంప్రదాయ ప్రకారం నెల రోజులు బయటికి రారు, పన్నెండు రోజులు ఇంట్లోంచి కూడా బయటికి రారు. మీరు మరి మూడో రోజే దర్శనానికి వచ్చేసి దర్శనం చేసుకున్నారు. మంత్రిగా ఉంటూ ఎంత అపచారం చేసావు నువ్వు హిందూ ధర్మానికి, ఇది తప్పు కాదా? మళ్ళీ ఆ పోతిన మహేష్ మాట్లాడుతూ ఏది మాలేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, మీరు షూటింగ్లు చేయకూడదని అంటారు. ఎవరైనా మాలేస్తే వాళ్ళు వృత్తి వాళ్ళు చేసుకోరా? అసలు నీకు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? ఒక రజకులు బట్టలు ఉతికినప్పుడు వాళ్ళు మాలేస్తే పని చేయరా? ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు. మాలేసినంత మాత్రాన పని చేయకుండా మారరు. ఆయన వృత్తి సినిమా. నువ్వు వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు మా దగ్గర బతికి చిల్లర కోసం. ఇట్లాంటి అవాకు చవాకులు పేలబాకండి.
చిట్టు ఎంక్వైరీ వేయమని కూడా మీ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదే ముఖ్యమంత్రి గారికి ఈ రోజే ఆయన ఏవైతే అవినీతి పరం చేశాడో దుర్గగుడిలో కానీ తిరుమల దేవస్థానంలో కానీ ఇవన్నీ కూడా మేము దేవాదాయ కమిషనర్కి, చిట్ ఆఫీసర్కి, ముఖ్యమంత్రికి, డీజీపీకి వీళ్ళందరికి కూడా ఈయన మీద కంప్లైంట్ చేయబోతున్నాం. ఈయన ఎన్ని ఎన్ని అయితే అవినీతి చేశాడో అన్నిటి మీద దేవాదాయ శాఖలో ఉండి వీటన్నిటి మీద విచారణ వేయమని కూడా నేను చిట్ ఆఫీసర్కి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు.
Like, subscribe and press the bell icon for new updates.